Stylish star Allu Arjun భార్య అల్లు స్నేహ సోషల్ మీడియాలో ఎప్పుడూ ఎంతో యాక్టివ్గా ఉంటారు. తన పిల్లలు అల్లు ఆర్హ మరియు అయాన్లతో తను కేక్ బేక్ చేసిన ఒక క్యూట్ వీడియోని ఇటీవలే ఆవిడ పోస్ట్ చేశారు. ఈ వీడియోలో అయాన్ అల్లరి మరియు ఆర్హ ముద్దు మాటలకి ఫ్యాన్స్ అందరూ ఎంతగానో మురిసిపోతూ తెగ కామెంట్స్ పెట్టేస్తున్నారు.
I am put the board, నాన్న.
నేను నెక్స్ట్ నేను ఆర్డర్ చేస్తాను. అయ్యా, నీ చేతి పని ఏంటి?
I సరే.
It's okay.
మెల్లగా చేయి. బోన్ పట్టుకో ఇంకో చేతితోటి.
నేను మిక్స్ యాక్షన్. నేను మిక్స్ చేసా అమ్మ, నేను మిక్స్ చేసా.
Wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
మా అమ్మ ఏం దాని మీద ఏం లేదా? ఉట్టి కేకా? ఉట్టి కేకా? పప్పు.
అయ్యా, ఏదైనా చెప్పేది నాన్న.
పప్పు.
అవును.
ఈ క్యూట్ వీడియోకి మీరందరూ తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.